నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోనే ఒడ్డిపాలెంలో ఉన్న వీరరాఘవ ఫర్టిలైజర్స్ను కావలి ఏడీఏ నాగరాజు, కావలి వ్యవసాయ అధికారినితో కలిసి తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా యూరియాను కార్డు ఉన్నవారికే అమ్మవాలన్నారు. అంతేకాకుండా లోపల ఉన్న స్టాకును, రిజిస్టర్లను పరిశీలించి అన్ని సక్రమంగా ఉన్నాయన్నారు. కావలి డివిజన్ పరిధిలోనే ప్రతి ఎరువుల దుకాణంలో కూడా అన్ని నిబంధనల ప్రకారమే వారు పాటించాలన్నారు. నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఉంటుంది మండే. అర్థం కాదు నేను
అదే సండే కాదు, వర్కింగ్ డేస్.
సరే సార్, మనం ఏంటంటే ఇక్కడ ఇన్వాయిస్ ఈ ఎంట్రీ డేట్కి దీనికి ఆ, నువ్వు చేసుకుంటున్నావు లేదా ఇదన్నా
మీరు ఆ తేదీ కానీ చూస్తే సండే ఉంటుంది మేడం. ఇంకొకసారి చెప్పరా?
దానికి చేయాలంటే ఈవే బిల్ మనం అదే రోజు తీసుకున్నాం కదా, ఆ రోజు ఈవే బిల్ డేటు అదే ఉంటుంది. అందుకోసము.
మనకు వచ్చే దానిలో మన
ఉన్నారు మీరు స్టాక్ రిజిస్టర్లో కూడా సండే అయ్యింది.
సండే వెయ్యయ్యా, ఏమైంది నీకు? ఈ రెండు టాలీ అయితే మేము ఏం అసలు క్వశ్చన్ మార్క్ ఉండదు కదా అక్కడ. అసలు ఇంకా ఇంత డిస్కషన్ అవసరమే లేదు కదా.
అదే
అర్థమైంది?
సండే పక్క చేస్తాం.
ఆ, నువ్వు మండే రోజు రావచ్చు, మండే రోజు వచ్చి ఎంటర్ చేస్తాను. అప్పుడు ఏమవుతుంది తెలుసా? సండే రోజు ఇన్వాయిస్ పడుతుంది, స్టాక్ ఎంట్రీ నెక్స్ట్ డే పడుతుంది. మామూలుగా స్టాక్ ఎంట్రీ వేసాకే కదా నువ్వు ఇన్వాయిస్ చేసుకుంటాం మనం.
ఇంకా తర్వాత ఇది ఇన్వాయిస్ చేయాలి.
సండే ఒక్కరోజే ఎక్సెప్షన్ మీకు, ఆ ఒక్కరోజే అట్లా జరుగుతుంది, మిగిలిన అన్ని పర్ఫెక్ట్
అంతే, సండే మాత్రం అంతే, సేమ్ డే
మేడం
కాదనట్లేదు.
ఉంటుంది.
ఇది కూడా నువ్వు సండే.
నమస్తే మేడం. ఈరోజు కావలి టౌన్లోని శ్రీ వీరరాఘవ ఫర్టిలైజర్స్ హోల్సేల్ షాప్ని స్థానిక వ్యవసాయ అధికారి మరియు నేను తనిఖీ నిమిత్తమై రావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యూరియా ఆ డిస్టిక్ నుంచి అలాట్ చేసినటువంటి స్టాక్స్ ప్రాపర్గా బిల్స్ చేసి డిస్ట్రిబ్యూట్ చేశారా లేదా అనేది ఒకసారి వెరిఫై చేయడానికి రావడం జరిగింది. వీళ్ళ దగ్గర మేము ఏప్రిల్ మాసం నుంచి అన్ని పరిశీలించినప్పుడు ఏదైతే జిల్లా అధికారులు వాళ్ళకి అలొకేషన్ ఇచ్చారో దాని ప్రకారంగా వాళ్ళు ఏ జిల్లా ఈ జిల్లా అలాట్ చేసిన ఈ జిల్లాలోనే డీలర్స్కి ఇవ్వడం జరిగింది, హోల్సేల్ హోల్సేల్ నుంచి రిటైల్ డీలర్స్కి. అదేవిధంగా తిరుపతి జిల్లా నుంచి అలొకేషన్ చేసినటువంటి కూడా తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి గూడూరు, నాయుడుపేట ఆ ప్రాంతాలకు కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి డీవియేషన్ లేదనేది ఈరోజు మేము ఈ యొక్క ఇన్వాయిస్లు, స్టాక్ రిజిస్టరు, వాళ్ళకి వచ్చినటువంటి బిల్స్ అన్ని వెరిఫై చేశాము. అన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయి. దాని నిమిత్తమే మేము ఈరోజు అంటే ఎక్కడ కూడా యూరియా అనేది మిస్యూజ్ కాకుండా, ఎక్కడ కూడా రైతులు అందకుండా బయటకు వెళ్ళి బయట జిల్లాలకు వెళ్ళిపోకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ సీజన్కి సంబంధించి ఇచ్చేటువంటి యూరియా అన్ని కూడా ప్రాపర్గా ఈ జిల్లాలో ఏ జిల్లా కవర్ చేశారో ఆ జిల్లాలోనే డిస్ట్రిబ్యూట్ కావాలనే ఉద్దేశంతో మరొకసారి ఈ షాప్ని ఇన్స్పెక్ట్ చేసి ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. మా తనిఖీల్లో కూడా ఎక్కడ ఎటువంటి వేరియేషన్స్ లేవనేది ఈరోజు గమనించడం జరిగింది. అదేవిధంగా మిగతా డీలర్స్ కూడా మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే మీకు జిల్లా నుంచి అలొకేట్ చేయబడ్డాయో అవన్నీ కూడా ప్రాపర్గా మరి ఈ జిల్లాలోనే పంపిణీ అయ్యేటట్టుగా మీరు చూసుకోవాలని, ఒకవేళ అలాంటి ఏదైనా డీవియేషన్ వస్తే మాత్రం తప్పనిసరిగా మరి ఎరువుల చట్టం ప్రకారంగా చర్య తీసుకోబడుతుందని చెప్పడం జరుగుతుంది.
సార్, ఇప్పటి వరకు ఎన్ని షాపులు తనిఖీ చేశారు?
ఈ రోజు అయితే ఈ మేము ఈ ప్రస్తుతానికి అంటే ఈరోజు మా జేడీ గారి నుంచి ఇన్స్ట్రక్షన్ వచ్చింది కాబట్టి మా రెగ్యులర్ తనిఖీలో ఈ శ్రీ వీరరాఘవ ఫర్టిలైజర్స్ వడ్డీపాలెం కావాలన్న షాపు మాత్రమే ఇవ్వడం జరిగింది.
ఈరోజు స్టార్ట్.